హాయ్ అండి. కిచెన్ వేస్ట్తో మీ మొక్కలకి ఇలా మంచి కంపోస్ట్ని అయితే తయారు చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే దానికంటే ముందు నేనైతే రైస్ వాటర్తో మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించాను మన ఛానల్లో. దానికి మంచి వ్యూస్ అయితే వచ్చాయండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ఛానల్లో చెక్ చేయండి. అయితే ఈ వీడియోలో మొక్కలకి ఫెర్టిలైజరే కాదండి, మట్టి కూడా చాలా ఇంపార్టెంటే. మొక్కకి మట్టి అనేది సరిగ్గా లేదు అంటే మొక్క సరిగ్గా పెరగదు. ఉట్టి మట్టిలోనే మొక్కల్ని పెట్టేసామనుకోండి, మొక్క అనేది సరిగ్గా ఎదగదు. అయితే ఆ మట్టితో వీటిని కలిపేసి మంచి ఎరువుగా అయితే చేసి మీ మొక్కలకి వేయండి, చాలా బాగా గ్రో అవుతాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ఏం లేదండి, మన కిచెన్లో వేస్ట్ అంతా ఉంటుంది కదా, వాటిని అంతటినీ కూడా స్టోర్ చేసుకొని ఇలా ఒక కవర్ తీసుకొని ఫస్ట్ అయితే ఒక లేయర్ మట్టి వేయండి. దానిపైన ఈ వేస్ట్ అంతటిని ఒక లేయర్ వేయండి. మళ్ళీ మట్టి వేసేసి దానిపైన ఒక లేయర్ వేస్ట్ని అయితే వేయండి. ఇలా వేసేసి లేయర్ లేయర్స్గా కొంచెం దానిపైన అంటే కొంచెంగా వాటర్ వేసుకోవాలండి. ఇలా వీక్లీ వన్ వీక్ ఒకసారి వాటర్ వేస్తూ ఉండాలి కొంచెం కొంచెంగా. దాని తర్వాత గాలి తగలడానికి కవర్లోకి చుట్టూ హోల్స్ పెట్టుకోవాలి. టూ మంత్స్కి అయితే ఆ వెజిటేబుల్ పీల్స్ అవంతా కూడా బాగా కుళ్ళి మంచి ఎరువైతే తయారవుతుందండి. చూస్తున్నారు కదా, నా దగ్గర అయితే ఆల్రెడీ ముందు చేసుకున్నది ఉంది, అది చూపిస్తున్నాను. ఇగోండి, ఇలా పార్ట్స్లోకి వేసేసుకుంటాను. ఎంత బాగా పెరుగుతాయంటే మొక్కలు. ఒకసారి అయితే ట్రై చేయండి. మన వేస్ట్తోనే, ఇంకేమీ అవసరం లేదండి, కిచెన్ వేస్ట్తోనే ఇంత మంచిగా కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత గ్రీన్గా కనిపిస్తున్నాయో అసలు మొక్కలైతే. ఇంకా దేవుడికి పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేయొచ్చండి. ఎగ్సెల్స్తో కూడా చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలా చేసుకోవాలా అని. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పెరుగుతాయి మొక్కలైతే. చూసారు కదండి, ఇది ఈరోజుటి వీడియో. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.